ఆలూరు నియోజకవర్గం ప్రజలకి అందరికీ నా నమస్కారాలు. నేను మీ కురువ శశికళక్కని. రేపు అనగా 13వ తారీఖు సోమవారము పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలని ప్రార్థిస్తున్నాను. మన ఆలూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షన్న గారికి ఒక ఓటు నంబర్ 3, రామయ్య అన్నయ్య గారికి ఒక ఓటు నంబర్ 3. ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని నా ప్రార్థన. మన ఆలూరు నియోజకవర్గానికి అభివృద్ధి అయితేనేమి, అదేవిధంగా మన నీటి వ్యవస్థ అయితేనేమి, రోడ్డు వ్యవస్థ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఈ వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, అదేవిధంగా మన ఆలూరు నియోజకవర్గానికి ఈ రాష్ట్ర సంక్షేమ పథకాలు కొనసాగాలంటే సీఎం జగనన్న మరొక్కసారి సీఎం చేసుకుందాం. ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుదాం. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించుకుందాం. జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్.